శ్రీ గురుభ్యో నమః. పంచమ స్థానం అంటేనే అద్భుతమైన స్థానం అండి. పంచమ స్థానంలో బుధాదిత్యయోగం అంటే మంత్రము, రత్నము, యంత్రము వీటన్నిటి సంబంధించిన వ్యాపారాలు కూడా చేస్తుంటారు. ఆధ్యాత్మిక వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆధ్యాత్మికమైన వస్తువులు అమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం చూస్తుంటాం, దేవాలయ సన్నిధానంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. పూజా సామాగ్రి అంటుంటారు, అన్ని రకాల ఐటమ్స్ అనుకుంటారు. దేవుణ్ణి అక్కడ విగ్రహాలు పెట్టి అమ్ముతున్న వాళ్ళు చాలామంది చూస్తుంటాం. అది స్టీలు అనుకోండి, లేకపోతే సిమెంట్ అనుకోండి, లేకపోతే బంగారం అనుకోండి, వెండిది అనుకోండి, పంచలోహాలు అనుకోండి. ఈ కళాకారుడిగా అటువంటి ఇవన్నీ పెట్టి అమ్మాలని ప్రయత్నం చేశారు. దేవుడు సామాన్లు అమ్మేవాళ్ళు, కొన్ని దేవుడు వస్తువులు అమ్మేవాళ్ళు, తర్వాత ఆధ్యాత్మికంగా మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే వస్తువులు అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ పంచమంలో బుధాదిత్య అంటే అటువంటి వ్యాపారం చేయడానికి అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. మన స్టోన్స్ అమ్మేవాళ్ళు ఉంటారు, జెమ్స్ అమ్మేవాళ్ళు ఉంటారు. ఒకటే ఏంటి, ఇలాగ అన్ని రకాల అంటే ఆధ్యాత్మిక అంటే ఒక మనిషి గ్రోత్ కోసం వాడు అమ్మే వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన వ్యాపారం చేసేవాడు కూడా పంచమంలో బుధాదిత్య యోగం అంటే అనుకుంటారు. మహా అద్భుతంగా ఉంటుంటారు. అయితే ఇవన్నీ ఏం చెప్తున్నాం అంటే బుధ ఆదిత్య యోగం అనేది ఉంటే దాన్ని వ్యాపారం చేసుకుంటే, ఈ రకమైన వ్యాపారం వీళ్ళ ద్వారా చేసుకుంటే, ఈ భావాన్ని బట్టి ఈ భావానికి సంబంధించిన వ్యక్తుల ద్వారా మనం చేసుకుంటే మన ఫలితం ఉంటుంది. అంటే ఇంకొంచెం స్ట్రీమ్లైన్ చేయడానికి ఉపయోగపడుతుంది అస్ట్రాలజికల్గా. సో అవన్నీ మనం ప్లాన్ చేసుకుంటే ఫారినర్స్ ఉన్నారు, ఫారినర్స్ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ నుండి ధనం తీసుకొచ్చి పిల్లల పేరు మీద ఇక్కడ పెట్టి వ్యాపారం చేస్తుంటారు. పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల కోసం ఇక్కడ పేరు మీద పెట్టి అంటే అక్కడ చేయలేని వ్యాపారం ఇక్కడ కూర్చొని పిల్లల పేరు మీద డెవలప్ చేస్తుంటారు. పిల్లలకి ఏదో ఫ్యాక్టరీ ఆన్ అవుతుంది, ఆ ఫ్యాక్టరీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఒరే నేను ఇంత సంపాదించాను, ఇది ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఈ ఫ్యాక్టరీలోని, రేపు వచ్చే లాభాలు మనం షేర్ చేసుకుందాం అంటారు. ఇది మనకు పంచమ స్థానంలో ఉన్న విశేషమైన స్థితి. ఇది ఎలాగానండి అస్ట్రాలజికల్గా మీరు తెలుసుకోవాలి, గైడెన్స్ తీసుకోవాలి. మాలాంటి వాళ్ళ ద్వారా తెలుసుకుంటే ఎలా మనం ఇన్వెస్ట్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, 10 రూపాయలు 1000 రూపాయలు ఎలా చేయాలి బుధాదిత్య యోగం ఉన్నప్పుడు అదంతా ప్లానింగ్ ప్రోగ్రామ్ ప్రాపర్గా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం ఉంటుంది. ఏదైనప్పటికీ ఒకటి మాత్రం గుర్తు ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే బుధ ఆదిత్య యోగం ఉంటే వ్యాపారం అనేది జీవితంలో ఒకసారి చేయడం జరుగుతుంది. ఉంది కదా, చేసాం కదా, నష్టపోయాం కదా అంటే దానికి 100 రీజన్స్ మేము చెప్పగలుగుతాం. ఉంది కదా, చేసాం కదా, యోగంకి వెళ్ళాం కదా అని చెప్పుకోవడానికి కూడా 100 రీజన్స్ చెప్పగలుగుతాం. దీని కారణం మీ యోగంకి వెళ్ళారని. ఎక్కడైనా ఒక చిన్న ట్విస్టే, చిన్న పిసరు మార్పే, మంచికి చెడుకు మధ్యన ఏ విధంగా అయితే ఒక చిన్న లేయర్ లాగా ఉంటుందో, ఈ వ్యాపారం ముందుకు వెళ్ళాలా కింద పడాలా అన్న దానికి కూడా ఒక చిన్న లేయర్ ఆడుతుంటుంది. అది మనం దాటుకుంటే యోగంలో వెళ్తాం, లేకపోతే అధోగతిలో వెళ్తాం.
మంత్రసాధన చేస్తే ఎలా ఉన్నప్పటికీ రాజమార్గంలో రాజ్యం పొందుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 5,00,008. Phone number 888555914 7, 888555914 8, 97044470001, 97044470002.